రాయికల్ మున్సిపాలిటీలో గత కొద్ది రోజులుగా నెలకొన్న పరిస్థితులను చూస్తుంటే రాయికల్ మున్సిపల్ పట్టణ ప్రజలను పూర్తి స్థాయిలో పట్టించుకోకుండా మౌలిక సదుపాయాలను గాలికి వదిలేసి, ప్రజా సమస్యలను గాలికి వదిలేసి ఈరోజు మున్సిపల్ పాలకవర్గం ఇష్టానురీతంగా వ్యవహరిస్తుంది. ఏమైపోయింది, ప్రజలకు సేవ చేయాలనే సంకల్పంతో వచ్చి రాకుండా ధనార్జనే ధ్యేయంగా ఇప్పుడు నడుస్తున్న వ్యవస్థ చూస్తున్నట్టయితే గత 10-15 రోజులకెళ్ళి రాయికల్లో పాలకవర్గంది ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. సమస్యలపై పోరాటం లేదు, ప్రజలను పట్టించుకున్న ఆనవాళ్ళు లేవు. ఈరోజు రాయికల్ పట్టణంలో జ్వరాలు వస్తున్నాయి, టైఫాయిడ్, మలేరియా, చికెన్ గున్యా ఇలాంటి ఎన్నో జరుగుతున్న ప్రజల సమస్యలను గాలికి వదిలేసి వాళ్ళదే ముఖ్యంగా పెట్టుకొని, వాళ్ళ సమస్యను పెట్టుకొని మేం బాగుంటే అయిపోతుంది అనే విధంగా వ్యవహరిస్తున్నారు. ముఖ్యంగా ఏమైపోయింది, రాయికల్ పట్టణంలో 4 సంవత్సరాలు గడిచింది పాలకవర్గం గెలిచిన తర్వాత సిబ్బందిని పారిశుద్ధ కార్మికులు నియమించుకున్నారు. ఎందుకంటే మన పట్టణం అయింది, ఎక్కువ సిబ్బంది అవసరం ఉంటుంది, మనకు విధులు నిధులు అన్ని రకాలుగా మనకు ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళను తీసుకోవడం జరిగింది. ఎందుకనంటే గరిపట్టి 100 రూపాయల గరిపట్టి 400 అయింది. నిర్వహణ మనం చక్కగా చేయొచ్చనే ఉద్దేశంతో పారిశుద్ధ కార్మికులు కూడా నియమించుకున్నారు. సంతోషం. 4 సంవత్సరాలు లేని ఇబ్బంది ఇప్పుడు మొన్న మధ్యకాలంలో ఒక నెల రోజుల క్రితము ఒక 25 మందిని పారిశుద్ధ కార్మికులు తొలగించారు. ఎందుకు తొలగించారో తెలియదు. నిర్వహణ లోపము, వారికి వేతనాలు చెల్లించాలంటే మున్సిపాలిటీలో ఎల్లని పరిస్థితి ఉందని మాట్లాడతారు. మరి 4 సంవత్సరాలు ఎల్లని పరిస్థితి కనబడలేదా? మరి అప్పుడు పెట్టుకునేటప్పుడు మన ఆదాయ వ్యవహారాలు అనేది కనబడతాయి కదా. అప్పుడు 4 సంవత్సరాలు లేని కష్టాలు ఇప్పుడు ఎట్లా వస్తాయి? పట్టింపు లేదు. ప్రజాపాలన ఏమైపోయిందంటే కౌన్సిలర్లకు కానీ పాలక సిబ్బంది కానీ ఎవరికి కూడా పాలకవర్గానికి కానీ పట్టింపు లేదు. 4 సంవత్సరాలు వెళ్ళిన జీతాలు ఇప్పుడు వెళ్ళటం లేదని చెప్పడం అని అయితే విడ్డూరంగా ఉంది.
ఏమైపోయింది, పారిశుద్ధ కార్మికులు తొలగించిన తర్వాత వాళ్ళ జీతభత్యాల ఇబ్బందుల విషయంలో వాళ్ళు పాపం రోడ్డు ఎక్కడం జరిగింది. పట్టించుకునే వాళ్ళు లేరు. వాళ్ళు 25 మంది తొలగిన తర్వాత రాయికల్లో వీధి వీధిన వాడ వాడల పారిశుద్ధ్య లోపం అయిపోయింది. ఊడ్చే వాళ్ళు తగ్గిపోయింది, మురికి కాలువలు తీసేవాళ్ళు లేరు. ఏమైపోయింది, దోమలు, దాని ద్వారా దోమలు ఏర్పడి ఈ మురికి కాలువ తీసినాక కూడా ఒక వారం రోజుల వరకు చెత్త ఎత్తుకుపోయే వాళ్ళు లేరు. ఇక ఇళ్ళల్లో ఉన్న చెత్త 5 రోజులు పోయింది, వారం రోజులు పోయింది, 10 రోజులు పోయింది, 20 రోజులైనా చెత్తను తీసుకుపోయే వాళ్ళు లేరు. మరి గతంలో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఇదే జనం కదా, ఇదే పబ్లిక్ కదా, ఒకే ట్రాక్టర్తోనే అప్పుడు నిర్వహణ జరిగింది. పారిశుద్ధ కార్మికులు తక్కువ మరి నిర్వహించారు. ఇప్పుడు మా నిర్వహణ మేము పెద్దగా చేస్తామని సిబ్బందిని పెట్టుకున్నారు. 6 ఆటోలు కొన్నారు. 2021 జూన్లో 6 ఆటోలు కొంటారు, 2 ట్రాక్టర్లు ఉన్నాయి. ఇన్ని ఉండి కూడా సిబ్బంది 50 మంది ఉండి కూడా నిర్వహణ లోపం జరిగింది. ఆటోలు 6 తిరుగుతున్నట్టు, 6 ఎక్కడ తిరిగినట్టు ఎక్కడ కూడా లేవు. ఏ రోజు చూడు 2 ఆటోలు, 3 ఆటోలు, 4 ఆటోలు కొని 2021 నుండి కొన్న ఆటోలు 6 నెలల తర్వాతకెళ్ళే రిపేర్లకు వచ్చేసినాయి. అంత లో ఉన్న ఆటోలు ఉన్నాయి. కనీసం ఆటో రిపేర్లు అనేది ఆ రోజు నుండి ఆటో రిపేర్ల ఖర్చు చాలా అయింది. ప్రతి నెల నెల ఆటో రిపేర్ ఖర్చులు అంటూ ఆ రిపేర్ల ఖర్చులు పెట్టుడు జరిగింది. ఆటోలు 6 నడిచిన ఆనవాళ్ళు లేవు, ట్రాక్టర్లు నడవడం లేదు. మరి డీజిల్ బిల్లులు ఆకాశాన్ని అంటే డీజిల్ బిల్లులు నడుస్తున్నాయి. మరి గతంలో 11 లక్షలు ఇవ్వాలని ఒక బిల్లు నడుస్తుంది, ఇప్పుడు ప్రజెంట్ 12 లక్షల రూపాయలు ఇవ్వాలని ఒక బిల్లు నడుస్తుంది. నెలకు 2 నుంచి 3 లక్షల డీజిల్ బిల్లులు పెడుతున్నారు. వెహికల్ నడుస్తలేవు, ట్రాక్టర్లు నడుస్తలేవు, మరి డీజిల్ బిల్లులు ఎట్లా వస్తున్నాయి? మరి ప్రజలకు ఏమైనా సౌకర్యాలు జరుగుతున్నాయంటే లేదు. తాగునీటి సమస్యనే, ప్రతి విషయంలో లోపించడమే జరుగుతుంది. పూర్తి స్థాయిలో గాలికి వదిలేసి ప్రజలు పట్టించుకునే ఆనవాళ్ళు ఈ పాలకవర్గం. అంత హీనస్థితికి వచ్చింది. మరి మీకు డీజిల్ బిల్లులు, పెట్రోల్ బిల్లులు కష్టమవుతున్నాయి అన్నప్పుడు స్వచ్ఛ ఆటోలు ఉండే, ఇవి రిక్షాలు, 3 గేర్ల రిక్షాలు, వాటిని తీయనుంటారు కదా, తీసుకుపోయి చెత్త కుప్పలు వారేసిండ్రు. 12 రిక్షాలు ఉండే, వాటిని కూడా నిర్వహించలేదు. మీకు అవి అధికమైనప్పుడు ఇవైతే వాడచ్చు కదా. చెయ్యాలి, ప్రజలకు మనం చెయ్యాలనే ఉద్దేశం ఉంటే ప్రతిదీ మనం ఏదో సంకల్పంతో చేయొచ్చు, ఖర్చు లేకుండా కూడా ఖర్చు నిర్వహించుకోవచ్చు, పని చేయొచ్చు. అలాంటిది లేదు. ఇవాళ రాయికల్లో ఏమైపోయింది, ఈ దోమల బెడదతోని మలేరియా, టైఫాయిడ్, ఇప్పుడు చికెన్ గున్యాతోని రాయికల్ల వాడ వాడల రియల్ చెప్తున్నా అంటే జ్వరాలతో మన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, పట్టించుకున్న వాళ్ళు లేరు, అంత ఇబ్బందులు జరుగుతున్నాయి. అలాంటి తరుణంలో వీళ్ళు చైర్మన్, వైస్ చైర్మన్ అవిశ్వాసం అని పెట్టి ఇది ఒక వీధి నాటకం లెక్క తయారై వాళ్ళది వాళ్ళే మళ్ళీ కలిసిపోవడం, వాళ్ళది వాళ్ళే తిరగడం, ఇదేదో ప్రజలను ఏదో చేద్దామనే ఉద్దేశం. ప్రజలు ప్రతిదీ గమనిస్తున్నారు. మీరు చేసే ప్రతి విషయాన్ని మేమేదో చేస్తున్నాం, ఇదే చేస్తున్నాం, మళ్ళీ కలిపిపోవడం, ఎమ్మెల్యేతో ఉండడం, ఇవన్నీ చేసి ఇదంతా ఎవరి కోసం? ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తుంది తప్ప ప్రజలకు మీరు లాభం జరిగేది ఏది కూడా చేస్తలేదు. ప్రజలకు ఉపయోగపడే ఏదైనా కార్యక్రమం ఉందా? లేదు. మీరు మీదే క్యాంపులు వేసుకోవడం, మీరు మీదే చేయడమే తప్ప ప్రజలను పూర్తి స్థాయిలో విస్మరించారు. ఇంకా విషయం ఏంది, రాయకాల్లో కుక్కల బెడద. రాత్రులు వెళ్ళాలంటే కుక్కలు మీద పడి ఒక గతంలో 4-5 రోజుల నుండి వెహికల్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. కుక్కల విషయంలో కనీసము పాలకవర్గం ఒక్కనాడు చర్యలు తీసుకున్నది లేదు. దాని మీద చర్యలు తీసుకోవచ్చు కదా, రకరకాలుగా ఉన్నాయి. ఇప్పుడు వేరే వివిధ మున్సిపాలిటీలో ఏ విధంగా చేస్తున్నారో వాటిని అయితే మనం చర్యలు తీసుకోవచ్చు కదా. అలాగే ఇప్పుడు ఊర్లో కోతుల బెడద ఎవరు చెప్పుకోలేని వ్యవస్థ ఉంది. ఇళ్ళ మీద వంట చేసుకుందామన్నా వంట చేసుకునే పరిస్థితి అయింది. పిల్లలు కూడా బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి లేకుండా అయిపోయింది. కోతుల బెడద కూడా విపరీతంగా అయిపోయింది, కుక్కల బెడద విపరీతంగా అయింది. మరి ఏం పట్టించుకుంటుంది పాలకవర్గం? దేని మీద చర్యలు తీసుకున్నది? ఏది కూడా లేదు. మా కడుపు నిండితే అయిపోయా, మేము మంచిగుంటే అయిపోయా అనే పాలకవర్గం వ్యవహరిస్తుంది. అది కరెక్ట్ కాదు. అట్లనే ఏమైపోయింది నిన్న, ఇది గతంలో మన పాత్రికేయులు కూడా దీని మీద చాలాసార్లు ప్రెస్లో అదే పేపర్లో రాయడం జరిగింది. పాత్రికేయుల సమక్షంలో కూడా చాలాసార్లు మాట్లాడడం జరిగింది. శ్మశాన వాటికలో రాత్రి ఒక శవాన్ని దహనం చేయాలంటే అక్కడ లైట్లు ఉండయి, నీళ్ళు ఉండయి. అక్కడ పోతే వాళ్ళకు కరెంటు లేదంటే లేదు మాకు 2-3 గంటల ముందు చెప్పాలా, శవం వచ్చి చెప్తారా? అరే అర్ధరాత్రి శవం మీద దహన సంస్కారాలు చేసేటట్టు ఉండాలి. కనీసం అక్కడ మామూలుగా సదుపాయాలు లేకపోవడం అయితే విడ్డూరంగా ఉంది. గతంలో చాలాసార్లు కూడా మీడియా మిత్రులు రాసిండ్రు, అర్ధరాత్రి అక్కడికి రాత్రి ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే దహన సంస్కారాలకు కనీస సౌకర్యాలు లేవు. నిన్న రాత్రి టూ వీలర్ల లైట్లల్లా ఒక దహన సంస్కారం చేసింది.
8 గంటలకు. అంత హీనంగా ఉంది, పట్టింపు లేదు. ఇప్పుడే ఇంకా సమ్మర్ రాకముందే నీటి సమస్య ఏర్పడ్డది రాయికల్లో. ఇప్పుడే కొద్దిగా నీళ్లు అడగడుతున్నాయి. ఇప్పుడు నీటి కొరత కూడా ఉంది. దాని మీద ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేవు, పట్టించుకునే వ్యవస్థ లేదు. ఏమైపోయింది, వాళ్ళ పాలకవర్గంలో వాళ్ళ వాళ్ళ సమస్యలు మాయమాకే ఉన్నాయని చెప్పి ప్రజలను విస్మరించుడే తప్ప కనీసం ఎక్కడ కూడా పట్టించుకున్న ఆనవాళ్ళు లేవు. ఎక్కడ చూడు ఖర్చులు, విపరీతమైన ఖర్చులు నడుస్తున్నాయి. సిబ్బందికి జీతాలు ఇద్దామంటే లేవని చెప్పడం. మరి ఇవన్నీ ఎటుపోతున్నాయి? గరిపట్టి డబ్బులు ఎటుపోతున్నాయి? ఇళ్ల నిర్మాణం, అక్రమ నిర్మాణాలు కడుతున్నారు, వాటి మీద చర్యలు లేవు కదా. ఇప్పుడు ఇళ్ల నిర్మాణము నువ్వు పారదర్శకంగా నడిస్తే నీకు అధికమైన డబ్బు వస్తుంది కదా మున్సిపాల్కు. ఆ డబ్బు అంతా ఎటుపోతుంది? గరిపట్టీల డబ్బు ఎటుపోతుంది? ఈ 4 సంవత్సరాలు గడిచినప్పుడు ఈ సంవత్సరం ఎందుకు ఇబ్బంది జరుగుతుంది? పాలకవర్గం పట్టించుకోకపోవడం, వాళ్ళది వాళ్ళే చూసుకోవడం వల్లనే రాయికల్లో ఇంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రజలను ఎక్కడ కూడా పట్టించుకున్న ఆనవాళ్ళు లేవు. ఇప్పటికైనా దయచేసి చెప్తున్నాం, మా కాంగ్రెస్ పార్టీ తరఫున పాలక వర్గానికి, ప్రజలకు ప్రతి సౌకర్యం ఏదైనా ఎక్కడ ఇబ్బంది పడ్డా మా కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎక్కడ కూడా ఊరుకోదు. ధర్నాలు చేసైనా ప్రజల పక్షాన నిలబడి ప్రతి పనిలో మీరు ఎక్కడ లోపించినా కానీ మేము అక్కడికి వచ్చి మేము ప్రజల పక్షాన నిలబడి ఆ పని చేయిస్తామని చెప్తున్నా. ఇప్పటికైనా మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము చెప్తున్నాం, దయచేసి ఇప్పటికైనా మీరు మార్పు తెచ్చుకొని ఈ పాలకవర్గము ప్రజలకు ఏవేవైతే సవలతులు లేవో, ఎక్కడైతే ఇబ్బందులు జరుగుతున్నాయో వాటి మీద దృష్టి పెట్టాలని మరొకసారి కోరుకుంటూ మా
మీడియా మిత్రులకి, ఇక్కడ హాజరైనటువంటి మా సహచరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇందాక మిత్రుడు చెప్పినట్టుగా రాయికల్ మున్సిపాలిటీ యొక్క పరిపాలన ఏ రకంగా ఉందంటే గాలికి వదిలేసినట్టే కనబడుతుంది. అది ఒక పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీ వారు అనడం కాదు, ఇంకా వేరే వాళ్ళు అనడం కాదు. మీడియా మిత్రులు గిట్ట మీరు వార్డు వైజ్గా తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి మైక్ పెట్టినట్టుంటే మీకు ఎన్ని సమస్యలు ఉన్నాయి అనేది మీకే బహిర్గతమవుతుంది, మీ ద్వారా ప్రజలకు తెలుస్తుంది అన్న ఉద్దేశంతో ఇది చెప్పడం జరిగింది. ఈ మీడియా ప్రెస్ మీట్ యొక్క సారాంశాన్ని ఇప్పుడు ఉన్నటువంటి పాలకవర్గం పరిగణలోకి తీసుకొని వారి యొక్క తప్పిదాలను సరిదిద్దుకుంటారని ఆశాభావంతో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా గత 15 రోజుల నుండి ఏ ఒక్క చిన్న వ్యాన్లు ఏవైతే పెట్టుకున్నారో వాళ్ళు టాటా ఏస్ లాంటి చెత్త తీసుకుపోవడానికి ఏ వాడ లోపల తిరగడం లేదు. అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులు కూడా ఇందాక 20, 25 పాతోళ్ళు కొత్తలు కలిపి 25 మంది దాకా తీసేయడం జరిగింది. ఇప్పుడు ఉన్న వాళ్ళు కేవలం 23 మంది అనేది తెలుస్తుంది. దాంతో కూడా ఒక సిస్టమేటిక్గా చేయించుదామన్న ధ్యాస అదే అధికారులకు లేదు. అధికారులను పురమాయించే ఆలోచన పాలక వర్గానికి కూడా లేదు అని చెప్పక తప్పడం లేదు. అది ఎటువంటి ఏ ప్రజాప్రతినిధి అయినా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు అనుగుణంగా పరిపాలన చేయాలి తప్ప వాళ్ళ సొంత పనులకు టైం ఇచ్చుకొని ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితి కానివ్వండి ఇట్లాంటివన్నీ గాలికి వదిలేయడం అనేది శోచనీయము, తప్పిదం కింద వాళ్ళు భావించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇందాక మిత్రుడు చెప్పినట్టు ఒక 24 లక్షల నుండి 25 లక్షల వరకు ప్రస్తుతం కేవలము వెహికల్స్ యొక్క పెట్రోల్ డీజిల్ పైయే వాళ్ళు బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఇప్పటివరకు గిట్ట చూసుకుంటే సుమారుగా ఒక 35 లక్షల నుండి 45 లక్షల వరకు డీజిల్ బిల్లులు వాళ్ళు చూపించే విధంగా వారి యొక్క బయట మనకు తెలుస్తున్న సమాచారం ప్రకారం ఆ రకంగా ఉన్నది. మరి ఏ వెహికల్ ఎక్కడ తిరిగినప్పుడు ఇన్ని బిల్లులు ఏ రకంగా వస్తున్నాయి అనేది చెప్పాలి. అదేవిధంగా రేపు ఈ క్లోరినేషన్ విషయానికి వస్తే బ్లీచింగ్ పౌడర్ కానీ ఇంకేదన్నా కానీ దోమల యొక్క స్ప్రే అనేది ఉంటుంది కదా, పొగ, ఆ పొగ కొట్టుడు కూడా డీజిలే యూజ్ చేస్తారు. మరి అది ఎక్కడ కొట్టినట్టు కూడా మనకు కనబడతలేదు. అట్లాంటివి లేనప్పుడు మరి ఆలోచించాలి అధికారులు కానీ వాళ్ళు ఆలోచించాలి. ఎటువంటి ప్రజల యొక్క ఏమంటారు దాన్ని ఆరోగ్య పరిస్థితి, సౌకర్యాలు, మౌలిక సదుపాయాలను గాలికి వదిలేసి కేవలము వాళ్ళు ఏం చేస్తున్నారు అనేదో మన కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. దీనిపై సమగ్రమైనటువంటి ఈ అధికారులపై మున్సిపల్ లోపల విచారణ జరిపించి తగు విధంగా కలెక్టర్ గారు కానివ్వండి, సంబంధిత మున్సిపల్ శాఖ అధికారులు కానివ్వండి, సమగ్రమైన విచారణ జరిపి ప్రజలకు అనుగుణంగా పరిపాలన జరిగే విధంగా తగు చర్యలు తీసుకోవాలని ఈ మీడియా ముఖంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది. వేల అప్పు ఉన్నది. మన మున్సిపాలిటీ పరిస్థితి చూసినట్టయితే కేవలం మాకు ఇప్పుడు టూకీగా లెక్కలేస్తేనే ఒక కోటి పైన కనబడుతున్నాయి అప్పులు. మరి వీళ్ళు ఏం పరిపాలన సాగిస్తున్నారు? ఇక్కడ ట్యాక్సీలు చూసినట్టయితే గతంలోకి వెళ్ళి గ్రామ పంచాయతీకి వెళ్ళి వీడికి వచ్చేసరికి 5 అంతల ట్యాక్సీలు పెరగడం జరిగింది. అవన్నీ వసూలు కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది.
కొద్దిగా లేటు గిట్ట కడితే వాళ్ళు దానికి ఫైన్లు కూడా వాళ్ళు చేస్తున్నారు. మరి ప్రజా సమస్యలు అట్లాంటివి కాదా? ప్రశ్న చేయాల్సిన అవసరం లేదా? మాలాంటి వాళ్ళం వాళ్ళు గ్రహించి తప్పిదాన్ని గ్రహించాల్సిన అవసరం లేదా? వాళ్ళే ఆలోచించుకోవాలి. రెండవది, రైతులకు సంబంధించిన ఇక్కడ ఒక సొసైటీ ఉంది, రాయికల్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ సొసైటీ. అందులో ఇప్పటికి కూడా స్టిల్ ఈ రోజు వరకు 12 లక్షల చిల్లర వీళ్ళు బకాయి ఉన్నారు ఈ రోజు వరకు కూడా. మరి ఇప్పుడు వాళ్ళు మా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి CEO గారు కానివ్వండి, ఇంకా పాలకవర్గం కానివ్వండి, రైతుల అప్పుల విషయానికి వచ్చినట్టయితే వాళ్ళు ఒక 6 నెలలు కాగానే కాంపౌండ్ ఇంట్రెస్ట్ కలుస్తుంది, సంవత్సరం 6 నెలలు కాగానే. మరి ఈ 12 లక్షలకి ఇప్పుడు ఎవరు భరించాలి? అది ఎప్పటికెళ్ళి 2021 నుండే బకాయి ఉన్నది. ఈ 2 సంవత్సరాల వ్యవధి ఈ ఇంట్రెస్ట్ అంతా ఎవరు భరించాలి? రైతుల సొమ్ము ఒక సొసైటీ, దానిలో వందల మంది సభ్యులు ఉంటారు. ఇలాంటి వాళ్ళకి మున్సిపల్ వాళ్ళకు అది కూడా ఏం కళ్ళ కనబడుతులే. రైతులు ఏమన్నా కావని అక్కడ ఉన్న పాలకవర్గానికి పట్టి లేదు, ఇక్కడ ఉన్న పాలకవర్గానికి పట్టి లేదు. మరి అది పరిగణలోకి తీసుకోవాలి. రేపు రైతులు కూడా తిరగబడే అవకాశం ఉంటుంది వారి యొక్క జనరల్ బాడీ లోపల. ఇక్కడ పట్టణానికి చెందిన ప్రజలందరూ కూడా వారిపై చర్యల నిమిత్తం తిరగబడే అవకాశం ఉంటుంది. అన్నీ సర్దుకొని వాళ్ళ తప్పిదాలు ఏమైనా ఉంటే శ్వేతపత్రం ద్వారా ప్రజల ముందు పెట్టి సక్రమమైన ప్రజా పరిపాలన దిశగా వాళ్ళు అడుగులు వేయాలి. లేకపోతే ప్రజలందరినీ కలుపుకొని మేము ముందుకు సాగే ఆలోచన మాకున్నది. మేము ఎప్పటికి కూడా ప్రజల పక్షాన ఉంటాం. వాళ్ళు గిట్ట అలాంటి ఆలోచన చేయకపోతే వాళ్ళు ఏం చేయాలో, వాళ్ళు ఎక్కడ ఉండాలో వాళ్ళే నిర్ణయించుకోవాలి. అట్లే ఉంటే మొన్న స్టేట్లో జరిగినటువంటి పరిస్థితి రేపు పట్టణం లోపల కూడా తప్పకుండా వాళ్ళకి అదే గతి పడుతుందని నేను ప్రజల పక్షాన హెచ్చరిస్తున్నా. దానికి వాళ్ళు తగిన విధంగా చర్యలు తీసుకోవాలి. సంబంధిత అధికారులు కూడా కలెక్టర్ గారు కానివ్వండి, మిగతా ప్రజాప్రతినిధులు పెద్దలు జీవన్రెడ్డి గారు కానివ్వండి, ఇంకా మిగతా ప్రజాప్రతినిధులు కూడా దీనిపై దృష్టి పెట్టి సమగ్రమైన విచారణ జరిపే దిశగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.